కేవలం మన తెలుగు జాతికే కాదు, యావత్ ప్రపంచ పీడిత ప్రజానీకానికి తీరని లోటు. ఆ మహానుభావుడు నా చిత్రాల్లో ముఖ్యంగా నాలుగు సినిమాలు అమోఘమైన పాటలు రాశాడు. రాయడమే కాదు, నా చిత్ర విజయాలకు ఎంతో దోహదం చేశాడు ఆయన. ఆయన హృదయపూర్వకంగా నేను శిరస్సు దండం పెడుతున్నా. మొదటిది ఊరు మనదిరా. ఆ ఊరు మనదిరా సినిమాలో చూడా చక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి పాల వెళ్ళి, మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ. ఏం పాడాడు? కులవృత్తుల గొప్పతనం, శ్రమట సౌందర్యం, శ్రమకి గొప్పతనం, అన్నింటిని మించి the sentiment, the attachment, the bondage between the land and the people. Such a great song రాశాడు మహాన్. అలాగే నా ఎర్ర సముద్రం సినిమాలో మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికు కోటికు ఒక్కడే ఒక్కడు, ఏడ ఉంటాడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఏమి రాశాడు? మనిషి గురించి ఎంత గొప్ప రాశాడు, మానవీయ కోణం గురించి ఎంత గొప్ప చెప్పాడు. ఓ మనుషులారా, ఓ మానవులారా, మీలో మానవీయ కోణం పోగొట్టుకోకండి, మనిషిగా బ్రతకండి అని చెప్పి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అంటూ ఆయన మనుషుల మధ్య నుంచి మాయమైపోయాడు ఆయన. ఆ పాట గొప్పతనాన్ని గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు పాఠ్యాంశంలో చేర్చింది. అలాగే నేను తీసిన వేగుచుక్కలు సినిమాలో కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, అదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. ఎంత గొప్ప పాట, ఎంత గొప్ప పాట, ఎంత ఫిలాసఫీ, ఎంత ఆధ్యాత్మిక చింతన. మతం పేరు చెప్పి కొట్టుకోవద్దు, మనుషులుగా బతుకుతాం. పంచభూతాలు ప్రకృతమే మతం మనకి, ప్రకృతి మన దైవం, ఆ ప్రకృతి అమ్మ రూపంలో మనం కాపాడుతుంది అనే గొప్ప విషయాన్ని చెప్పాడు ఆ మహానుభావుడు ఆ పాట. అలాగే తెలంగాణ మరి ఉద్యమం బీభత్సంగా సాగుతున్న దశలో ఆరేళ్ల బాలు నుండి తొంభై ఏళ్ళ ముత్సు ముత్సుల వరకు జై తెలంగాణ అంటున్న దశలో ఎటువంటి రోల్ ప్లే చేశాడు, ఎటువంటి పాటలు రాశాడు ఆయన. అప్పుడు నేను తెలంగాణ ఉద్యమం సపోర్ట్ చేస్తూ పోరు తెలంగాణ తీశాను, అంతకుముందు వీర తెలంగాణ తీశాను. ఆ పోరు తెలంగాణలో ఏమి పాట రాశాడు? చూడు తెలంగాణ చుక్క నీరు లేని దానా, మా గోడు తెలంగాణ గాయాలు పాలైన వీణ అన్నాడు. ఏం రాశాడండి గారు? ఎలా తెలంగాణ ఉద్యమాన్ని ఎంత బ్రహ్మాండంగా సపోర్ట్ చేశాడండి ఆయన. అలాగే జై బోలో జై బోలో అంటూ, ఏమి జై బోలో తెలంగాణ అంటూ, జై బోలో తెలంగాణ అండి అంటూ ఏం పాట రాశాడు? అది ఎన్ శంకర్ గారి జై బోలో తెలంగాణ ఏకంగా అదే ముహూర్తంలో ఆయన సినిమా చేశాడు బ్రహ్మాండంగా. ఎన్ని ఒక ఎత్తైతే జై జై హే తెలంగాణ జననీ జై కేతనం అంటూ ఆయన రాసిన పాట నవ్వుతున్న భవిష్యత్తు. తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఉనికిని, తెలంగాణ మనుగడని, తెలంగాణ గొప్పతనాన్ని అన్ని రకాలుగా కూడా చాటి చెప్పిన చిత్రం, చిత్ర పాట జై జై హే తెలంగాణ. అలాంటి పాట యొక్క గొప్పతనాన్ని గుర్తించి గౌరవించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ పాటకి రాష్ట్ర ప్రభుత్వ గేయంగా ప్రకటించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఆ పాట రాసినందుకు అందెశ్రీ జన్మ ధన్యం చేసుకున్నాడు. జోహార్ అందెశ్రీ, జోహార్ Andesri. God bless his soul, God bless us.